స్టార్ సినిమా అంటే ఆడియన్స్లో ఉండే అంచనాలు తెలిసిందే. ముఖ్యంగా పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అవుతున్న సినిమాల విషయంలో చాలా ఆసక్తిగా ఉంటారు. సినిమా మొదలైనప్పటి నుంచి రిలీజ్ వరకు ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ని ఖుషి చేస్తుంది. అయితే కొన్ని ప్రొడక్షన్స్ స్టార్ సినిమాలను మొదలుపెట్టే ముందే ప్రమోషన్స్కి సంబంధించిన విషయాలను కూడా ప్లాన్ చేస్తుంటారు. ఎందుకంటే స్టార్ ఫ్యాన్స్ సినిమా రిలీజ్ ఎప్పుడన్న దానికన్నా ప్రాజెక్ట్ నుంచి అప్డేట్స్ వస్తున్నాయా లేదా అన్నదే కాలిక్యులేట్ చేస్తారు. ఈ క్రమంలో కొన్ని నిర్మాణ సంస్థలు ఇలాంటివి ముందే ప్లాన్ చేస్తుంటే మరికొన్ని నిర్మాణ సంస్థలు మాత్రం ఫెయిల్ అవుతున్నాయి. ముఖ్యంగా బడా సినిమాలు చేస్తూ స్టార్ కాంబినేషన్స్ ని సెట్ చేస్తూ సినిమాలు చేస్తున్న People Media Factory star fans ని తీవ్రంగా హర్ట్ చేస్తుంది. ఈ ప్రొడక్షన్లో సినిమాలు మంచి కాంబినేషన్స్లో సెట్ చేసుకున్నారు. కానీ వాటి అప్డేట్స్ ని మాత్రం గాలికి వదిలేశారు. Rebel Star Prabhas Maruthi కాంబినేషన్లో వస్తున్న Raja Saab మొదలై దాదాపు 2 ఏళ్లు కావొస్తుంది. సినిమా నుంచి ఇప్పటివరకు Prabhas మోషన్ పోస్టర్ తప్ప మరో కంటెంట్ రాలేదు. ఓ పక్క Maruthi ఎక్కడ కనిపించినా సరే Raja Saab అప్డేట్స్ అంటుంటే అతను కూడా ఏమి చెప్పలేకపోతున్నాడు. మరి డైరెక్టర్కే ఈ ప్రాజెక్ట్ ఎక్కడిదాకా వచ్చింది అన్న క్లారిటీ లేకపోతే ఎలా అనుకుంటున్నారు Rebel Star fans? Raja Saab update అడిగితే వస్తుంది వస్తుంది అని ఊరించడమే తప్ప అసలు ప్రొడక్షన్ హౌస్ నుంచి ఎలాంటి స్పందన లేదు. People Media Factory సినిమాలకే ఇలా ఎందుకు జరుగుతుంది అన్నది చర్చించాల్సిన విషయానికి. ప్యాషనేట్ నిర్మాతగా TG Vishwa Prasad సినిమాల ఫలితాలతో సంబంధం లేకుండా భారీ ప్రాజెక్టులు చేస్తున్నారు. కానీ వాటిని సరైన టైంలో పూర్తి చేయకపోవడమే కాదు, ఫ్యాన్స్కి సరైన అప్డేట్స్ ఇవ్వడంలో కూడా విఫలమవుతున్నారు. మరి ఈ విషయంలో నిర్మాణ సంస్థ ఇక మీదట నుండైనా జాగ్రత్త వహిస్తే మంచిది. People Media Factory Raja Saab మాత్రమే కాదు, తేజ సజ్జాతో మిరాయ్ అంటూ మరో భారీ ప్రాజెక్ట్ కూడా చేస్తుంది. ఆ సినిమా గురించి కూడా అసలు ఎలాంటి అప్డేట్స్ రావట్లేదు.